ఓహో, 500 song number 500. So చాలా స్పెషల్గా చాలా చక్కగా అమరింది. ఈ పాట క్రమంలో వస్తుందని నాకు కూడా తెలియదు, మా వాళ్ళు చెప్పారు ఇవాళే. చాలా చక్కటి కంపోజిషన్, keeravaani గారి పాట వచ్చింది. చాలా సంతోషంగా ఉంది, ఎంతో సంతృప్తిగా ఉంది ఇలాంటి చక్కటి పాట 500 సాంగ్ 500వ పాటగా చేయడం అనేది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch channel మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం వచ్చిందనమాట క్రమంలో. ఇవాళ పెళ్లి సందడి, పాతది కాకుండా మొన్న వచ్చిన 21లో వచ్చిన పెళ్లి సందడి, మధురా నగరిలో చంద్రబోసు గారి గీత రచన, అకాడమీ అవార్డు విన్నర్ మరగదమణి keeravaani గారి స్వరకల్పన. మన శృతి వచ్చేసి ఏ అంటే 6, keeravaani రాగం ఆయన పేరులోనే ఉంది, keeravaani రాగంలో చేశారు. చాలా గొప్ప కంపోజిషన్, అంటే minor scale కూడా కలిపి ఉంటుంది, అన్ని స్వరాలు వస్తాయి, వచ్చినప్పుడు చెప్తాను. చతురస్ర జాతికి చెందినటువంటి నడక అంటే 4/4, తక్క మీ తక్క చెండు తక్క. పాడిన వాళ్ళు శ్రీనిధి, ఆవిడ చాలా చక్కటి గాయని నాకు తెలుసు. ఇంకొక పేరు నయన నాయర్ అని ఉంది, మరి ఎప్పుడు వినలేదు, తెలీదు ఆవిడ ఎట్లా పాడతారు నాకు.
Male singer okay, అంటే వద్దు ఇప్పుడు దాని గురించి డిస్కషన్ వద్దు. ఓకే, ప్రథమ భాగానికి, మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి సంగీతం ఫ్లూట్. ఈ వీడియో మొదట్లో నేను వాయించిందంతా కూడా మొదటి సంగీతం. ఈ భాగంలో చేయబోతుందంతా ముందే వాయించేసాను అనమాట. ఓకేనా? 500 కదా స్పెషల్. సో ఫ్లూట్ మనకి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి keeravaani రాగం ఈ శృతిలో చూద్దాం. స స స ని స గ స స రి స ని. ఇది డబల్ ఆక్టేవ్ ఫ్లూట్. నేను ఇందాక వాయించి చూపించాను కదా రెండు చేతులతోటి. బట్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం కాబట్టి ఒకటే వాయిస్తున్నాను, ఒకటే ఆక్టేవ్. గా నుంచి సా స్లైడ్ అని మీద గమకం. ఇక్కడ ఏం చేస్తారంటే strings మీద ఈ సెవెంత్ అనే కార్డ్ ఉంటుంది. చెప్పాను కదా minor scale, western music influence మనకి ఇక్కడే కనబడుతుంది కార్డ్స్ రూపంలో. ఈ సెవెంత్ కార్డ్ ఆర్పెజియో అంటే విడివిడి స్వరాలు ఇచ్చారు. ఎట్లా అంటే ముందు ఒక బ్యాంగ్ పా మీద బ్యాంగ్ ఇచ్చి రీని, ఇది పాడటం కష్టం because ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటుంది, పాడట్లేదు చూపిస్తున్నాను. రీని రీని ప రి ని ప రి ని మ రి ప మ ని ప రి ని ప, అంటే 1 2 3 3 స్థాయిలు ఉన్నటువంటి స్పాన్ ఉన్నటువంటి ఆర్పెజియో అది కార్డుల నోట్స్. అదైపోయాక ఏం చేశారంటే మళ్ళీ ఫ్లూట్ ఇచ్చారు. బట్ ఈసారి నీ మీద ల్యాండ్ అవ్వకుండా సాతో వదిలేశారు. ఈసారి ఏం చేశారంటే కార్డ్ ఏ మైనర్, ఏ మైనర్ కార్డులో విడివిడి నోట్స్ మళ్ళీ బ్యాంగ్ ఇచ్చారు. పా మీద ఇచ్చి గ స గ స ప గ స ప గ స ప గ స ప గ స ప గ స. ఇది కూడా 3 స్థాయిలు ఉన్నటువంటి స్పాన్ ఉన్నటువంటి ఆర్పెజియో కార్డుల నోట్స్ అది ఇచ్చారు. మళ్ళీ ఫ్లూట్ మీద బిట్ ఉంది. ఫస్ట్ బిట్ మళ్ళీ ఇప్పుడు వస్తుంది అంటే నీ మీద ల్యాండ్ అయ్యి గమకం అట్లా. దీని తర్వాత ఏం చేశారంటే మళ్ళీ కార్డే ఈసారి ఏం చేశారంటే ఈ సెవెంత్ కాకుండా అంటే ఇది ఉన్నది ఇంకా ఈ మేజర్ ఇచ్చారు. మళ్ళీ బ్యాంగ్ పా మీద ఇచ్చి రీని రీని ప రి ని ప రి ని ప రి ని ప రి. ఈసారి రీ దగ్గర ఆపేశారు, ఇంకా పా వరకు వెళ్ళలేదు. సో కార్డ్స్ వాయించలేదు కాబట్టి ఇప్పుడు వాయించి చూపిస్తాను. ఇది ఫస్ట్ టైం వచ్చినటువంటి ఈ సెవెంత్ కార్డ్ల నోట్స్. తర్వాత ఏ మైనర్, సారీ, మూడోసారి ఈ మేజర్ కార్డ్ రీ వరకే. తర్వాత ఫ్లూట్ బిట్ ఏమైందంటే ఈసారి ఇంకా ఫస్ట్ బిట్ కాకుండా ఇంకో బిట్ స స స ప మ ప మ ప గ మ గ మ రే గ రే గ స. సా మీద గమకం. ఏ బా, దీని తర్వాత ఎంత చక్కగా ఉంటుందో. కార్డ్స్ మళ్ళీ కార్డ్స్ ఆర్పెజియో, కార్డ్ల నోట్స్ విడివిడిగా ఇవ్వడం అనమాట.
ప స ప రి ప గ.
ఇది మనం ఏ మైనర్ నైన్త్ అనుకోవచ్చు. తర్వాత ఏం చేశారంటే ఎఫ్ మేజర్
the స ద గ రి గ ద స ద గ రి స.
అన్నారు. మూడో కార్డ్ ఏంటంటే ఈ ఫోర్త్.
ప స ప రి స రి.
నాలుగోది మళ్ళీ ఇందాక వచ్చిందే ఎఫ్ మేజర్. ఈసారి రెండు చోట్ల కూడా గరీగా అని వదిలేశారు, గరీసా లేదు, రెండు చోట్ల గరీగా. ఓకేనా? ఇక్కడి నుంచి శ్రీనిధి గారి వాయిస్లో మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది.
ప ద ని స రి గ రి రి రి.
ఆ నిసా అన్నప్పుడు సనిసా అంటే కరెక్ట్గా వస్తుంది. రే గ గ మ గ రి స. ఇక్కడ మరి మా టూ యూజ్ చేశారు. సినిమా పాట అంతే, సందర్భాన్ని బట్టి కొన్ని స్వరాలు అలా వాడతారు. సో మా టూ వచ్చింది ఇక్కడ. రే గ గ మ గ రి స. మళ్ళీ ఆ సా మీద ల్యాండింగ్ మీద గమకం. ఇది రెండు సార్లు అయిందా. తర్వాత
ని స గ రి స ని రి స ని ధ ప.
ఆహా, దీని తర్వాత ఏం చేశారంటే కార్డ్స్ ఉన్నాయి, కార్డ్స్ కూడా చెప్తాను.
గ మ మ ప గ మ మ ప గ మ మ ప.
ఇలా ఒక 8 సార్లు, అంటే ఆవిడ సింగర్ పాడతారు, తర్వాత మళ్ళీ కోరస్, అలా 4 + 4 8. ఈ మధ్యలో ఏం చేశారంటే మళ్ళీ గ్లిజాండో ఈ సెవెంత్ కార్డ్ మళ్ళీ విడిగా ఇచ్చారు.
అట్లా అనుకోండి. ఇచ్చే మళ్ళీ పాట కొనసాగుతుంది. ఈసారి
ప ని ని స ప ని ని స ప ని ని స ప ని ని స
మళ్ళీ కోరస్ అంటారు, ఇవే స్వరాలు. దాని తర్వాత మళ్ళీ శ్రీనిధి గారు పాడతారు.
ప ని స రి గ ప మ గ రి.
ఓకే, ఇక్కడి నుంచి మేల్ వాయిస్ స స ని స రి స రి గ గ రి స స స రి స ని ప ని స. అది దాలా అనిపించింది పాడటంలో, మరి తెలియదు, పా అని అనిపించింది, బట్ దా ఏమో అనే చిన్న డౌట్లో ఉంది. ఎనీవేస్ పా వాయిస్తేనే కరెక్ట్గా ఉంది. సో ఎస్, ఇప్పుడు కార్డ్స్ ఫస్ట్ చెప్పేసాను. స్ట్రింగ్స్ రూపంలో కార్డ్స్ ఎట్లాగో మనం చూసేసాం. ఆ నాలుగో ఫ్లూట్ బిట్ ఉంది కదా, అక్కడ మనం కార్డ్స్ చూడాలి. ఏంటంటే so D minor, C major, E major, మళ్ళీ డి మైనర్, ఏ మైనర్ అట్లా ఇచ్చారు. సరే, తర్వాత మనకి సింత్లో చక్కగా ఆ కార్డ్స్ చెప్పాను. A minor ninth, F major ఇవన్నీ వచ్చాయి. పల్లవికి అంతా కూడా ఈ మేజర్, మళ్ళీ సా మీద ల్యాండ్ అయినప్పుడు ఏ మైనర్. రెండోసారి ఏం చేశారంటే బి డిమినిష్డ్ యూజ్ చేశారనిపించింది నాకు. సారీ, అట్లా అనమాట. బి డిమినిష్డ్ కూడా వచ్చింది. ఆ గమమప అంతా కూడా సి మేజర్, ఆ మధ్యలో ఈ సెవెంత్ గ్లిజాండో, అదంతా కూడా మళ్ళీ ఏ మైనర్, అక్కడ మళ్ళీ ఈ మేజర్.
అదంతా ఏ మైనర్. ఎస్, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు అనుకోకండి. మొదటి భాగం ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.